మంచిర్యాల జిల్లా తాండూరు మండలంలో పెద్దపల్లి పార్లమెంట్ అభ్యర్థి గడ్డం వంశీకృష్ణ, స్థానిక ఎమ్మెల్యే గడ్డం వినోద్, మాజీ కేంద్ర మంత్రి వేణుగోపాలాచారితో కలిసి ఎన్నికల ప్రచారంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా వంశీ మాట్లాడుతూ తాండూరు మండలం అభివృద్ధిలో వెనుకబడి ఉందని, గత పదేళ్లుగా పాలించిన బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో మండలం అభివృద్ధికి నోచుకోలేదన్నారు. తాను గెలిచాక ఫ్లైఓవర్ సమస్య తీరుస్తానని, అదేవిధంగా మండలంలో సరైన విద్యా సంస్థలు లేక విద్యార్థులు ఇబ్బందులు పడుతున్నారని, వారి కోసం కాలేజీలు, అదేవిధంగా యువతకు ఉపాధి కొరకు స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ ఏర్పాటు చేస్తానని ఆయన అన్నారు. గతంలో ఇక్కడ పెద్దపల్లి పార్లమెంటు నియోజకవర్గ రైతుల కోసం ఆలోచించి కాకా వెంకటస్వామి ప్రాణహిత చేవెళ్ల ప్రాజెక్టు నిర్మించాలని ఆలోచిస్తే అధికారంలోకి వచ్చిన బీఆర్ఎస్ ప్రభుత్వం ఆ ప్రాజెక్టును పక్కన పెట్టి కమిషన్ల కొరకు కాళేశ్వరం ప్రాజెక్టు కట్టి రైతులను నట్టెంట ముంచిందన్నారు. కాంగ్రెస్ పార్టీ ప్రాణహిత చేవెళ్ల ప్రాజెక్టును నిర్మించి ఇక్కడ రైతుల జీవితాల్లో వెలుగులు నింపుతుందని ఆయన పేర్కొన్నారు.
నవంబర్ ఎలక్షన్స్ లా మన కాంగ్రెస్ పార్టీ క్యాండిడేట్ గా నాకు ఇచ్చినందుకు ఇక్కడున్న మొత్తం బెల్లంపల్లికి సంబంధించిన ప్రజలందరికీ పేరు పేరున మీరిచ్చిన ఆశీర్వాదాన్ని 5 గ్యారంటీలు ఆల్రెడీ అమలు చేసినాం, మేము ఇచ్చిన మాట పెట్టుకున్నాం. ఇంకొక గ్యారంటీ ఉంది, ఆగస్ట్ నెల లోపల రైతు సోదరులకు ఇచ్చే ఆ 2 లక్షల సమస్య గురించి కూడా మేము దూరం చేసే కార్యక్రమాన్ని పెట్టుకున్నాము. ప్రజలందరికీ ఒక విశ్వాసం ఇప్పించే బాధ్యత ఉండే. మీరు పోయినసారి బీఆర్ఎస్ క్యాండిడేట్ కు సంబంధించిన ఒక బుద్ధి చెప్పారు తెలంగాణ రాష్ట్ర సమితికి. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ తీసుకున్న ఒక మంచి నిర్ణయము, మా తమ్ముని కొడుకు వంశీపేటని తీసుకొచ్చిన ఇక్కడ ప్రజలందరితో నా రిక్వెస్ట్ ఏంటంటే, మీరు ఎట్లా నాకు ఇచ్చిన మెజారిటీతో గెలిపించిన ఆశీర్వాదాన్ని మా వంశీపేట కూడా ఇచ్చి మీరు ఆశీర్వాదం ఇస్తారని పూర్తిగా ఒక ఆశ ఉన్నది. మన క్యాడర్కి ఇంకోసారి విశ్వాసం ఇప్పించదలుచుకున్నా, మీరు ఎప్పుడు ఎల్లకాలము మన దగ్గర ఉన్న పని క్యాడర్కి ఎవ్వరికి 1 రూపీ కూడా అటెన్షన్ తక్కువ కాదు, మీకున్న ప్రియారిటీ ఎల్లకాలం ఉంటుందని మళ్ళొక్కసారి అందరికీ క్యాడర్కి విశ్వాసం ఇస్తున్న సోదరులారా, చాలామంది రకరకాలుగా ఆలోచనలు పెట్టుకున్నారు. మన క్యాడర్కి ఉన్న ప్రొటెక్షన్ ప్లాను ఎల్లకాలం ఉంటుందని మళ్ళొకసారి మా అందరికీ సోదరులకు నేను మాటిస్తున్నా. ఈ వచ్చే 13వ తారీఖు మా వంశీపేటకి ఎంపీ క్యాండిడేట్ కింద మీరందరు నాకు ఎట్లా ఇచ్చిండ్రో విశ్వాసాన్ని అట్లనే మా వంశీపేట కూడా దానికన్నా డబల్ ఇంతలు ఇమ్మని జర కష్టపడి పెద్ద ఎత్తున మెజారిటీ ఇమ్మని మేము నవంబర్ అయిన తర్వాత మా తమ్ముని కొడుకు వంశీపేటని తీసుకొని నేను గెలిపించిన తర్వాత మీ అందరికీ ఏంటంటే వంశీపేట వచ్చిన తర్వాత మన పెద్దపల్లికి రకరకాలుగా డబ్బులు వస్తాయి. డబ్బులు వస్తేనే మన బీదకరమైన బెల్లంపల్లి అభివృద్ధి అవుతుంది. అభివృద్ధి కానికే మీరందరూ సహకరించమని అది మ్యూచువల్ కన్సెంట్ కింద అనుకోని మన మ్యూచువల్ కెపాసిటీ అనుకోండి, ఇక్కడ ఉన్న బీద ప్రజలకు అందరికీ కాపాడుకునే ఒక కార్యక్రమాలు అనుకోండి, మనం అందరం కలిసికట్టి పనిచేస్తే మా వంశీపేట మంచి మెజారిటీతో గెలుస్తారని పూర్తి ఒక ఆశ ఉన్నది. మీరందరూ ఆశీర్వదిస్తారని మళ్ళొక్కసారి నేను మీ అందరితో అపీల్ చేస్తున్నా. చేసి మీరు అర్థం చేసుకోండి. ఉట్టి 100 రోజులైంది, ఇంకొక 4 ఏళ్ళు ఉన్నది, మా వంశీబాబాకు 5 ఏళ్ళు ఉన్నది. మీరు కల్పిస్తే నేను మా వంశీబాబా కలిసి 300 కాదు, దేవుని దయ వల్ల ఇంకెంత ఎక్కువ రాగలుగుతుందో రాని కూడా పూర్తిగా ప్రయత్నిస్తానని మీ అందరికీ మాటిస్తున్న సోదరులారా, పని చేసుకుందాం, ప్రజలకు సేవ చేద్దాం, డ్రింకింగ్ వాటర్ ఇద్దాం, ఈ ఎండాకాలంలోకి వెళ్ళి బయటపడదాం. మీరందరూ దయచేసి మా వంశీపేటని కల్పిస్తారని పూర్తిగా విశ్వాసంతో జై కాంగ్రెస్.
కాకా వెంకటస్వామి గారిని గుర్తు చేసుకోవడం చాలా అవసరం. ఎందుకంటే గత 70 సంవత్సరాల అనుబంధం పెద్దపల్లి ప్రజలతోటి అనేక సేవా కార్యక్రమాలు చేసిన పెద్దలు కీర్తిశేషులు కాకా వెంకటస్వామి గారిని ఒకసారి గుర్తు చేసుకోవడం చాలా అవసరం. ఎందుకంటే తెలంగాణ వస్తే మన బతుకులు మారిపోతాయి, మన జీవితాలు మారిపోతాయి అని చెప్పి తొలి ఉద్యమంలో 1969 ఉద్యమంలో కూడా బుల్లెట్ గాయాలను కూడా లెక్క చేయకుండా తెలంగాణ కోసం పోరాడిన యోధుడు కాకా వెంకటస్వామి గారు అని చెప్పి ఒకసారి గుర్తు చేస్తున్నాను. కానీ ఇవాళ మనం చూస్తున్నాము 10 సంవత్సరాల తర్వాత నిరుద్యోగుల సమస్య, రైతుల సమస్య, మహిళలకు అన్యాయం జరుగుతుందని చెప్పి మీ అందరూ ఒకసారి గమనించాలి. కాకా వెంకటస్వామి గారు గతంలో కాంగ్రెస్ పార్టీ హయాంలో పెన్షన్ స్కీమ్ అనేది ఫస్ట్ అమలు చేసింది దేశవ్యాప్తంగా కాకా గారు అని చెప్పి మీ అందరికి ఒకసారి గుర్తు చేస్తున్నాను. ఇది ఎందుకని చెప్తున్నానంటే చాలామంది యువకులు ఉన్నారు, గత 10 సంవత్సరాలు కేవలం తెలంగాణ రాష్ట్ర సమితి పరిపాలన చూసినారు, వాళ్ళ దొంగ దోపిడీ రాజ్యాంగం చూసినారు. కానీ ప్రజాసేవ ఎట్లుంటుంది, ప్రజా పరిపాలన ఎట్లుంటుంది, కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు అనేక సేవా కార్యక్రమాలు ఎట్లా చేసినాయని చెప్పడం నా బాధ్యత. మీ అందరికీ గుర్తుంది, గతంలో ఇక్కడ మన బెల్లంపల్లి ప్రాంతంలో అనేక సేవా కార్యక్రమాలు చేసినప్పటికీ ఇప్పుడు చాలా పరిస్థితులు దారుణంగా ఉన్నాయి. మన రోడ్లు చక్కగా లేవు, డ్రైనేజ్ చక్కగా లేదు. ఇంతకుముందు ఇక్కడ ఫ్లైఓవర్ బ్రిడ్జ్లు కూడా కడతామని చెప్పి ఏదైతే మాట ఇచ్చినారో ఒక్క పని కూడా పూర్తి చేయని ఘనత మన టీఆర్ఎస్ పార్టీ నాయకులదని చెప్పి ఒకసారి గుర్తు చేస్తున్నాను. ఇక్కడ యువకులు ఎక్కువ. మీ అందరికి ఒక విషయం చెప్పదలుచుకుంటున్నాను. నేను కాకా గారిది కాకుండా వివేకు సొంతంగా ప్రజలకు ఏదైనా చేయాలి, హమ్ కిసిసే కమ్ నహీ అని చెప్పి కాకా ఎప్పుడు చెప్పేటోళ్ళు. అంటే మనం ఎవరికంటే తక్కువ కాదు, మనకు కూడా దిమాకు ఉన్నది, మనకు కూడా తెలివి ఉన్నది, కష్టపడితే ఏదైనా సాధించుకోవచ్చు అని చెప్పి నాకు ఎప్పుడు ప్రోత్సహించేవారు. వారి స్ఫూర్తిని తీసుకొని మీ అందరి ముందు ఈరోజు బైక్ ర్యాలీ నడుస్తున్నది. మీ అందరి ముందు ఆ బైకులు కూడా తయారు చేసింది నేనే అని చెప్పి మీ అందరికీ సభాముఖంగా తెలియజేస్తున్నాను.
ఆ సంస్థలో నేను మన సింగరేణి బిడ్డలకు కూడా ఉద్యోగాలు ఇచ్చి 500 మంది పైగా ఉద్యోగాల సంస్థలో నేను సొంతంగా ఇచ్చిన అని చెప్పి మీ అందరికీ సభాముఖంగా తెలియజేస్తున్నాను. ఇది ఎందుకు చెప్తున్నానంటే గతంలో యువకులు వస్తే బాగుంటుంది, వాళ్ళు సాటి యువకులకు మంచి చేస్తారని చెప్పి ఆశతోటి యువకులను గెలిపించినారు. కానీ మనం చూసినాము వాళ్ళు చేసిన దౌర్జన్యాలు, దోపిడీ రాజ్యాంగము ఇక చాలు. మీ అందరూ గత 4 నెలల క్రితం ఎట్లయితే కాంగ్రెస్ పార్టీని పెద్ద ఎత్తున గెలిపించుకున్నారో అదేవిధంగా మీరు వచ్చే నెలలో ఎలక్షన్స్, పార్లమెంట్ ఎలక్షన్స్ వస్తున్నాయి. మీ అందరి ఆశీర్వాదం నాపై ఉంటే ఖచ్చితంగా పార్లమెంట్లో మన కోసం నిధులు పోరాడి మరీ తీసుకొస్తామని చెప్పి మీ అందరికీ సభాముఖంగా తెలియజేస్తున్నాను. పెద్దలు వినోద్ గారు ఉన్నారు ఇక్కడ, వాళ్ళ ఆదేశాలతో వాళ్ళ ఆశీర్వాదంతో ఖచ్చితంగా బెల్లంపల్లి ప్రాంతానికి ఇక్కడ లోకల్ ఎంప్లాయ్మెంట్ వచ్చేటట్టు నేను బాధ్యతగా మీ అందరి అండగా ఉంటా అని చెప్పి మాటిస్తున్నాను. మీ అందరికి తెలుసు, ఇక్కడ మన కాంగ్రెస్ పార్టీ మహిళలకు ఉచిత బస్సు ప్రయాణము ప్రకటించడం జరిగింది ఎలక్షన్స్ ముందు. మాటకి కట్టుబడి ఉండే పార్టీ కాంగ్రెస్ పార్టీ అని చెప్పి మీ అందరికి ఒకసారి గుర్తు చేస్తున్నాను. బస్సు ప్రయాణంలో కూడా ఇప్పుడు మహిళలకు టికెట్ అడగని పరిస్థితి ఉందని చెప్పి అందరూ సంతోషము. దాన్ని ఖచ్చితంగా వినోద్ గారి ఆదేశాలతోటి దాని మీద ఖచ్చితంగా పనిచేసి నిధులు తీసుకొచ్చి ఇక్కడ ఫ్లైఓవర్ వచ్చేటట్టు చేసే బాధ్యత మాదని చెప్పి మీ అందరికి తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఇక్కడ బస్ డిపో సమస్య కూడా ఉన్నది. ఖచ్చితంగా వినోద్ గారితో పాటు కృషి చేసి ఇక్కడ బస్ డిపో, మరి చాలామంది యువకులు ఉన్నారు ఇక్కడ, వాళ్ళకి సరైన స్కిల్ డెవలప్మెంట్ సెంటర్లు లేవు, మంచి కళాశాలలు లేవు, కాలేజీలు లేవు. ఖచ్చితంగా కృషి చేసి ఇక్కడ ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్స్ అంటే కాలేజీలు కూడా తీసుకొచ్చి ఇక్కడ మన పిల్లల కోసము మంచిగా చదువుకునే అవకాశం కూడా ఉంటే బాగుంటుందని చెప్పి గుర్తించి వినోద్ గారు ఎంతో కృషి చేసి చెప్తున్నారు. ఇక్కడ కాలేజీలు కూడా తీసుకొచ్చే బాధ్యత మాది. మీరు అందరు కలిసి నాకు పెద్ద ఎత్తున ఆశీర్వాదం ఇస్తే ఖచ్చితంగా మీ ఇంట్లో వాడి లెక్క, ఇక్కడ చాలామంది తాతలు అవ్వలు ఉన్నారు, మీ ఇంట్లో చిన్న కొడుకు లెక్క నన్ను భావించి నాకు మీరు ఆశీర్వదిస్తే, ఇక్కడ యువకులు కూడా చాలామంది ఉన్నారు, నన్ను ఒక అన్నలాగా ఒక తమ్ముడిలాగా భావించి నాకు సహకరిస్తే ఖచ్చితంగా మన ప్రాంతానికి న్యాయం జరిగేటట్టు మీ గొంతునవుతా పార్లమెంట్ అని చెప్పి సభాముఖంగా తెలియజేస్తూ నేను ముగిస్తాను. అయితే చేవెళ్ళ గురించి కూడా చెప్పడం చాలా అవసరం. ఎందుకంటే మొదటిగా కాకా వెంకటస్వామి గారు ప్రాణహిత చేవెళ్ళ ప్రాజెక్టు పెట్టి దానికి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి పేరు పెడితే బాగుంటుందని చెప్పి ఆ ప్రాజెక్టు ఫస్ట్ ప్రపోజ్ చేయడం జరిగింది. కానీ మన తెలంగాణలో దురదృష్టము, కేసీఆర్ గారు వచ్చినారు. కేసీఆర్ గారు వచ్చిన తర్వాత కాళేశ్వరం ప్రాజెక్ట్ అని చెప్పి 1,00,000 కోట్ల పైన కుంభకు చేసుకొని వాళ్ళ సొంత కుటుంబానికి తిన్నారు, వాళ్ళ కడుపులు నింపుకున్నారు. కానీ పేద ప్రజల కడుపు కొట్టిన పార్టీ టీఆర్ఎస్ పార్టీ అని చెప్పి మీరు అందరూ ఒకసారి గుర్తించాలి. ఖచ్చితంగా ఇక్కడ నీటి సమస్యల మీద కూడా పనిచేసి ఇక్కడ కూడా మనం చూస్తున్నాము ఈ మురికి కాలువలు, డ్రైనేజీలు అన్నీ ఓపెన్గా ఉన్నాయి. ఖచ్చితంగా దీని మీద పనిచేసి కృషి చేస్తామని చెప్పి సభాముఖంగా మీ అందరికీ మళ్ళొకసారి మాటిస్తూ మీరందరూ ఒకసారి చేతులెత్తాలమ్మా. మీ ఆశ.